ప్రకాశం జిల్లా కంభం మండలంలోని మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను కంభం ఎస్ఐ ఏ శివకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మాజీ సైనికుల సంఘం కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ సైనికులు పెన్షన్దారుల సంక్షేమం కోసమే కాకుండా పోలీస్ శాఖ వారికి అవసరమైనప్పుడు సేవలు అందిస్తున్నందుకు గాను సాయుధ దళాల పతాక నిధికి విరాళాలు సేకరిస్తూ జిల్లా కలెక్టర్తో మెమంటో పొందడం హర్షణీయమని తెలిపారు. తదుపరి మాజీ సైనికులు ఎస్ఐని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Venugopal, vice president Ankaigoud, secretary Pollaiah, joint secretary S Prasad, Polaiah, కార్యవర్గ సభ్యులు మస్తాన్వలి, స్వామికుమార్, రోషిరెడ్డి, అఖ్తర్ హుస్సేన్, వీరనారి మరియు పలువురు మాజీ సైనికులు పాల్గొన్నారు.
నేను ఆర్టిలరీకే ఫస్ట్ సెలెక్ట్ అయింది.
అదే సార్, ఆర్టీఎం ఎక్కువ సార్ ఇక్కడ.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ మీరు ఏం చేసినా కూడా మా వైపు నుంచి కూడా ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము. నా ప్రీవియస్ నేను వర్క్ చేసిన ప్రాంతాల్లో కమ్యూనిటీ యాక్టివిటీస్లో చాలా ఫార్దాన్ యాక్టివ్గా ఉంటాను. అంటే రెగ్యులర్ యాక్టివ్ కూడా కాదు, ఫార్దాన్ యాక్టివ్గా ఉంటాను నేను కమ్యూనిటీ యాక్టివిటీస్లో. చాలా ఫస్ట్ పోస్టింగ్ పనిచేసినప్పుడు అక్కడ ఫస్ట్ టైము పోలీస్ వాలంటీర్స్ అని ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు అక్కడ. సో మాకు ఉండేటువంటి మేజర్ ప్రాబ్లం ఏంటంటే 15-20 మందికి మించి పోలీసులో స్టాఫ్ ఉంటారు. మనకి ఉండే స్టాఫ్ అంతా కూడా ఈ రెగ్యులర్ డ్యూటీలో బందోబస్తులని అవని ఇవని బయట వెళ్ళిపోతూ ఉంటారు. సో మనము ఒకరిద్దరు ఉంటారు డే టైం అందుబాటులో. ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినా ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యే సిస్టమ్ తక్కువగా ఉండేది. ఫస్ట్ టైం అక్కడ పిల్లల్ని, చదువుకున్నటువంటి పిల్లల్ని, ఊర్లో ఉండేటువంటి
ఎలాగ వీళ్ళు ఎంచుకున్నారు. సో ఇలాంటి నేరాలు చాలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ఎక్కడో కాదు, మన ఖమ్మంలోనే చెప్పుకోవాల్సింది, గత నెలలో ఒక, అంటే మీరు ఈ స్కూల్ పక్కన ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, 49,999 రూపాయలు రెండు సార్లు. ఆఫీస్ ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి? 50 అడుగుల దూరంలో ఉంది. ఫోన్ చేసి, సార్ మీకు ఎల్ఐసి ఈరోజు GST returns ఉన్నాయి కదా.